నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని కొమ్మల జాతర ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయని ఆలయ ఈవో శేషగిరిరావు అన్నారు. నేడు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదున హోలీ పండుగతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమై ముప్పై ఒకటి వరకు జరుగుతాయని, నేటి సాయంత్రం స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించి ఆ తర్వాత నాగబెల్లి రథోత్సవం, బండ్లు తిరుగుట కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయని తెలిపారు. అలాగే ఈసారి జాతర అభివృద్ధికి స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నిధులు కేటాయించి అభివృద్ధి పనులు చేయిస్తూ భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా జాతరలో త్రాగునీరు, వైద్యం, విద్యుత్, ఆర్టీసీ, దేవాదాయ శాఖ చలువ పందిర్ల ఏర్పాట్లు చేస్తున్నామని, కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, కొమ్మాల గ్రామం, గీసుగొండ మండలం, వరంగల్ జిల్లా నందు గల ఈ జాతర బ్రహ్మోత్సవాలు పదిహేడు నుంచి మొదలై ముప్పై ఒకటి తోటి ముగుస్తాయి. ఈ జాతరకు స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మరుగుదొడ్లు, తర్వాత రోడ్డు వెడల్పు, సైడ్ బర్మ్స్ కానీ, తర్వాత నాచనపల్లి పోయే సైడ్ రోడ్డు కూడా ఇవన్నీ చేయించడం జరుగుతున్నది. ఇక దేవస్థానం నుంచి చలువ పందిళ్ళు వేయుట, తర్వాత లైటింగ్ ఏర్పాటు చేయుట, త్రాగునీరు ఏర్పాటు చేయుట, ఇవన్నీ పనులు చేయడం జరుగుతున్నది. రథ జాతర రథోత్సవం ఇరవై ఒకటి మూడు గురువారం రోజు రాత్రి స్వామివారి కళ్యాణం, తర్వాత రథోత్సవం ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగున బండ తిరుగుతుట, ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు రథోత్సవం జరుగుతుంది. ఇక్కడితోటి జాతర ముగుస్తుంది. అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి పాత్రలు కావాలని కోరుచున్నాను.
మంగళం గుణసింధవే కొమ్మాల నివాసాయ లక్ష్మీనారసింహాయ మంగళం. లక్ష్మీనారసింహ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారికి ఉదయం అంకురారోపణంగా హోమము, అదే తర్వాత వైనతేయ ప్రతిష్ట, అదేవిధంగా ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించుకొని సాయంకాలం స్వామివారి యొక్క దేవతాహ్వానము, అదేవిధంగా స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అదేవిధంగా స్వామివారికి జరిగేటువంటి మహాజాతరలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఆ లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క అనుగ్రహాన్నితో పాటుగా ధనధాన్య కనక వస్తు వాహనాలతో అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పొంది సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి భక్తులందరూ కూడా మనవి. జై శ్రీమన్నారాయణ.